అరే ఈ నిమ్మలంగా దాగర బక్కన కొడక నువ్వు ఒక్కదానికి ఇచ్చేదావు ఎట్లా కనపడుతున్నారా నీకు కాటన్ బిల్లు కూర్చుంది ఆయన ఇట్లానే ఉంటా అరే మా నేను సరేమా ఈ పక్కన కూడా కిందసేపు వెళ్ళాడు చూద్దాను పా ఎట్లా కనపడుతున్నారా నీకు కాటన్ బిల్లు కూర్చుంది ఆయన ఇట్లానే ఉంటా లేదా కొడక పది బిల్లు చూడమంటారు

నేను అనంటున్నాను కానీ ముందు విషయం ఏంటో చెప్పరా పందిపేరలు కూడా మీ లవర్ మీకు కిడ్నాప్ చేసినాం ఒక ఐదు లక్షలు ఇచ్చి పని తీసుకుపోవు నాకు ఇరవై మంది లవర్లు ఉన్నారురా అందరం ఏమక్రమాను కిడ్నాప్ చేశాను సైనీనే నీనే సైనీనే శై ఓ శుల కుమార్ కాడ వాళ్ళ నన్ను మెయింటైన్ చేయలేకనే పది లక్షలు అప్పు చేసుకోండు నాకు ఏం అవసరం లేదు మీరు చేసుకోండి నాకు ఇంకా ఓటకమా దొరికింది కాక ఓటకమా దొరికింది సై వీలించుకొని మేమేం చేసుకోవాలి సమాజం మొత్తం పాడైపోయింది మేము తాగి రోడ్ల పండుకుంటారు ఇలాంటి కొడుకుని రాళ్ళతో కొట్టి చంపాలి ఇలాంటి కొడుకుని రాళ్ళతో కొట్టి అన్నయ్యా చంపాలండి ఇలా అయితే డబ్బులు సంపాదించేది ఎప్పుడో దుబాయ్ వెళ్ళేది ఎప్పుడు ఇలాంటప్పుడే మనం అడుగు ఆచి తూచి వేయాలి మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా అరే ఈ రోజు క్లాస్ అయిపోయింది ఏమైనా డౌట్స్ ఉన్నాయరా సార్ మీకు ఇంగ్లీష్ మీడియానికి లింక్ ఉందంత నిజమేనా సార్ మీకు ఇంగ్లీష్ మీడియానికి లింక్ ఉందంత నిజమేనా సార్ తాత ఇక్కడ లేడా వాళ్ళతోనే పని ఏంలే తాత మన్న కూతురు అలా కొడుకు అనుకుంటున్నా అందుకనే వచ్చినయ్యా మీకేళ దొరికింది రా సంబంధం వాడి తాయి రోడ్డమే ఉదకూర్ అందురాడు వాడి తాయి రోడ్డమే ఉదకూరడు వాళ్ళయ్యేమో తాయి మీద వాడు వాడేమో దేని పడి కూస్తాడు కూస్తాడు ఊరిని అంతేనా తాత వాళ్ళు మంచి వాళ్ళు సంబంధం ఒప్పుకున్నాం వాళ్ళు ఇలాంటి వాళ్ళని మా దెలవదు మీకు సంబంధం చూపించింది మంచి ఎండల పడి వచ్చిన ఇప్పుడు చెప్పి మంచి పని చేసినావు తాత వాళ్ళంతా వాళ్ళ సంబంధం అవుతుంది తాత వాళ్ళు నేను మంచోలుగా వాళ్ళ గురించి వాళ్ళు మంచోళ్ళ మాత్రమే మన మధ్య తనారుంచి వాళ్ళు మంచోళ్ళ మాత్రమే మన మధ్య తనారుంచి ఇప్పటికే ఇక్కడ కూర్చొని ఒక ఇరవై ముప్పై సంబంధాలు కొట్టిందా నాకు పిడిదే ఇలాంటి అని ప్రపంచం అంతా మా దివాళిస్తున్నాను ఏం లేదు మా రవిగానికి ఐదు వేలు ఇవ్వాలి సురేష్ గానికి పదివేలు ఇవ్వాలి మరి ఆ పేట తీర్చాలని ఆలోచిస్తున్నావరా ఏం లేదు వాళ్ళు చచ్చిపోతే నేను అప్పు కట్టాల్సిన అవసరం ఉండదు కదా అని ఆలోచిస్తున్నాను వాళ్ళు చచ్చిపోతే నేను అప్పు కట్టాల్సిన అవసరం ఉండదు కదా అని ఆలోచిస్తున్నాను